Quizmunks స్వాగతం. మీరు అద్భుతమైన భారతీయ రైళ్లు మరియు రైల్వేలుపై ఈ సరదాలో చేరండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. భారతదేశపు మొదటి రైలు ఎప్పుడు నడిచింది? పంతొమ్మిది వందల నలభై ఏడు, పద్దెనిమిది వందల యాభై మూడు లేదా రెండు వేలు? పద్దెనిమిది వందల యాభై మూడు. సు రెండు రైలు పట్టాల మధ్య దూరాన్ని ఏమంటారు? పొడవు, గేజ్ లేదా వెడల్పు? మీరు ఊహించారా? అది గేజ్. భారతదేశంలో అతి పొడవైన ప్లాట్ఫారం ఏ స్టేషన్లో ఉంది? ఢిల్లీ, హుబ్బళ్ళి లేదా ముంబై? సమాధానం హుబ్బళ్ళి. రైలు క్రాసింగ్ వద్ద ప్రజలను ఏమి రక్షిస్తుంది? కంచె, గేటు లేదా సైన్? సమాధానం గేటు. మీరు అనేక పాత రైళ్లను ఎక్కడ చూడవచ్చు? మ్యూజియం, స్టేషన్ లేదా డిపో? మీరు ఊహించారా? అది మ్యూజియం. ఏ పర్వత రైల్వే ప్రపంచ వారసత్వ ప్రదేశం? డార్జిలింగ్, కొంకన్ లేదా మెట్రో? సమాధానమా డార్జిలింగ్. ఏ భారతీయ రైలు సూపర్ఫాస్ట్? ఎక్స్ప్రెస్, వందే భారత్ లేదా గూడ్స్? మీరు ఊహించారా? అది వందే భారత్. భారతదేశంలో అత్యధిక దూరం ప్రయాణించే రైలు ఏది? రాజధాని, దురంతో లేదా వివేక్ ఎక్స్ప్రెస్? వివేక్ ఎక్స్ప్రెస్ సరి. చిన్న పర్వత రైళ్లను ఏమంటారు? బొమ్మ, చిన్న లేదా ఎక్స్ప్రెస్? మరి సరైన జవాబు బొమ్మ.
ఎలక్ట్రిక్ రైళ్లను వైర్లకు ఏది కలుపుతుంది? పోల్, చేయి లేదా పాంటోగ్రాఫ్? పాంటోగ్రాఫ్, సరిగ్గా చెప్పారు. ఏ రైలు వస్తువులను తీసుకువెడుతుంది? కార్గో, పార్సెల్ లేదా ఎక్స్ప్రెస్? మరియు అది కార్గో. రైలు చక్రాలు దేనితో తయారు చేయబడతాయి? ఇనుము, ఉక్కు లేదా రబ్బరు? ఉక్కు చేశారు. రైళ్లు పట్టాలు మార్చడానికి ఏది సహాయపడుతుంది? లివర్, పాయింట్స్ లేదా గేర్? పాయింట్స్, అంతే. ఏ వంతెన భారతదేశాన్ని ఒక ద్వీపానికి కలుపుతుంది? హౌరా, పంబన్ లేదా బాంద్రా? అవును, అది పంబన్. భారతీయ రైల్వేకు ఎన్ని పెద్ద భాగాలు ఉన్నాయి? మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాలు లేదా ఇరవై? పదిహేడు, సరి. ఏ కోచ్లో నిద్రపోవడానికి పడకలు ఉంటాయి? కుర్చీ, స్లీపర్ లేదా సాధారణం? స్లీపర్, ఖచ్చితంగా. సైనికులను ఏ ప్రత్యేక రైలు తరలిస్తుంది? సైనిక ఎక్స్ప్రెస్ లేదా ప్రయాణీకుల? సైనిక చేశారు. రైలు కోచ్లను ఏమి కలుపుతుంది? కప్లర్, తాడు లేదా గొలుసు? మీరు ఊహించారా? అది కప్లర్. విద్యుత్ కాకుండా మరేమిటి కొన్ని రైళ్లను నడుపుతుంది? డీజిల్, పెట్రోల్ లేదా చెక్క?
సరైన సమాధానం డీజిల్. భారతీయ రైల్వే లోగోపై ఏ ప్రసిద్ధ జంతువు ఉంది? ఏనుగు, పులి లేదా సింహం? ఏనుగు సరి. రైలులో మిమ్మల్ని ఎవరు రక్షిస్తారు? రైల్వే పోలీసులు, డాక్టర్ లేదా టీచర్? మీరు ఊహించారా? అది రైల్వే పోలీస్. పసుపు సిగ్నల్ అంటే ఏమిటి? జాగ్రత్త, ఆగండి లేదా వెళ్ళండి. అవును, అది జాగ్రత్త. భారతదేశంలో ఎత్తైన రైల్వే స్టేషన్ ఏది? ఘూమ్ ఢిల్లీ లేదా చెన్నై? ఘూమ్ సూపర్. గేటు లేని క్రాసింగ్ ఏది? మానవరహిత, మూసివేయబడింది లేదా తెరిచి ఉంది? మరి సరైన జవాబు మానవరహిత. ఏ లగ్జరీ రైలు రాజభవనంలా ఉంటుంది? మహారాజస్, టాయ్ లేదా మెట్రో? మహారాజస్ సరి. భారతదేశంలో ఏ ప్రసిద్ధ పాత ఇంజన్ ఇంకా నడుస్తుంది? ఫెయిరీ క్వీన్, జంబో లేదా బుల్లెట్? ఫెయిరీ క్వీన్ చేశారు. రైళ్లకు ట్రాక్లపై పట్టు ఎలా వస్తుంది? ఇసుక, నీరు లేదా నూనె? ఇది ఇసుక. డ్రైవర్లు స్టేషన్లతో ఎలా మాట్లాడతారు? రేడియో, ఫోన్ లేదా డ్రమ్స్? సరైన సమాధానం రేడియో. కోచ్లపై ఉన్న సంఖ్యలు ఏమిటి చెబుతాయి? తరగతి, వయస్సు లేదా వేగం? అవును, అది తరగతి.
చిన్న రైళ్ల కోసం ఏ ట్రాక్ సన్నగా ఉంటుంది? నారో, బ్రాడ్ లేదా స్టాండర్డ్? ఇది నారో. ఏ జంతువుకు ట్రాక్ల కింద సురక్షిత మార్గం లభిస్తుంది? ఏనుగు, పులి లేదా కోతి? ఏనుగు. సరిగ్గా చెప్పారు. రైళ్లు సమయానికి నడుస్తాయని ఎవరు నిర్ధారిస్తారు? గార్డు, చెఫ్ లేదా డాక్టర్? మరియు అది గార్డు. ఏ ప్రత్యేక రైలు రోగులకు సహాయం చేస్తుంది? ఆసుపత్రి బొమ్మ లేదా సఫారీ? సమాధానం ఆసుపత్రి. రైళ్లను ట్రాక్ చివరిలో ఏమి ఆపుతుంది? బఫర్ గోడ లేదా వల? బఫర్. భలే! ఏ రాష్ట్రానికి భారతదేశంలో మొదటి మెట్రో వచ్చింది? పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర లేదా ఢిల్లీ? పశ్చిమ బెంగాల్, ఖచ్చితంగా. ఇప్పుడు రైళ్లను నిశ్శబ్దంగా, శుభ్రంగా ఏమి చేస్తుంది? విద్యుత్, బొగ్గు లేదా కట్టెలు? మరియు అది విద్యుత్. ఏ భారతీయ స్టేషన్ పేరు పొడవైనది? వెంకట నరసింహరాజువారిపేట, హౌరా లేదా చెన్నై? వెంకట నరసింహరాజువారిపేట. తదుపరిసారి వరకు లైక్ మరియు సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి.